జై శ్రీరామ్. మిత్రులకు నమస్కారం. నిన్న ఉదయం సుమారు 6:30-7 మధ్యలో తిరుమల కొండ మీదకి ఒక Muslim వ్యక్తి బైక్ మీద దూసుకుపోయాడు, స్కూటర్ మీద. That unregistered scooter అది. అప్పుడు డెలివరీ తీసుకున్నట్టున్నాడు. ఈ వారం 10 రోజుల క్రితం డెలివరీ తీసుకుంటున్నాడు బహుశా. విజిలెన్స్ వాళ్ళు పాపం వాళ్ళకి శ్రమపడ్డారు. వాళ్ళు ఆపడానికి ప్రయత్నం చేశారు. ఆపే పరిస్థితుల్లో లేడు అతను. ఎందుకంటే ఒక ఉన్మాదం ఆవహించింది అతను. వెళ్ళిపోయాడు. 1 కిలోమీటర్ తర్వాత వినాయకుడి గుడి దగ్గర అక్కడ ఉన్న విజిలెన్స్ వాళ్ళు తీవ్ర ప్రయత్నం చేసి అతను అదుపులో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు వాడిని. వాడు చూసే ఉంటారు మీరు వాడి యొక్క బాడీ లాంగ్వేజ్ ఇదంతాను. మంచి వైట్ షర్ట్ వేసుకున్నాడు వాడు, ఐరన్ చేసినటువంటి ఖద్దరు షర్ట్ వేసుకున్నాడు, స్కల్ టోపీ పెట్టుకున్నాడు, వాచి ఉంది, చెవిలో ఇయర్ బడ్స్ ఉన్నాయి, మంచి పెన్ ఒకటి పెట్టుకున్నాడు. వాడిని పిచ్చోడు అంటే మనం పిచ్చోడు, లేదా మనం ఏం చెప్పినా నమ్ముతారులే హిందువులు పిచ్చిముండవడుకులు అని చెప్పేసి మధ్యలో వ్యవస్థలు చేసే కుట్రగా కూడా దీన్ని భావించవచ్చు. వాళ్ళు ఇలా ప్రవర్తించడానికి కావాల్సినటువంటి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటారు. వాళ్ళు దీనికి ట్రైన్ అవుతారు. వాళ్ళు 2022లో జూన్లో కన్నయ్య లాల్ అని చెప్పేసి ఒక టైలర్, ఇద్దరు ఇస్లామిస్టులు ఉగ్రవాదులు అతను పెగ్గొచ్చి చంపేశారు. చంపేసిన తర్వాత వెంటనే వాళ్ళ మాధ్యమాల్లో ఎవరైతే ఇస్లామిస్ట్ జిహాదీల్ని ఎవరైతే సమర్థిస్తారో వాళ్ళ మాధ్యమాల్లో ఈ ఇద్దరు బీజేపీ నాయకులు, అంటే రాజస్థాన్లో ఉన్నటువంటి బీజేపీ నాయకులతో కలిసి దిగినటువంటి ఫోటోలు చూపించారు వాళ్ళు. అంటే దానికి గ్రౌండ్ వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నారు. ఆల్రెడీ 1 ఇయర్ ముందు నుంచే బీజేపీ నాయకులతో ఫోటోలు దిగడం, వాళ్ళతో సన్నిహితంగా ఉండడం చేసుకున్నారు. బీజేపీ వాళ్ళకి ఇటు పాపం ఒక మైనారిటీ అతను వచ్చాడు అంటే మంచిగా వచ్చాడనే భావనలో తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. అలా చెప్పేది ఏంటంటే రాష్ట్ర అధ్యక్షుల దగ్గర తొందరపడి తీసుకెళ్ళకండి. మోడీ గారి దగ్గరికంటే వాళ్ళ సెక్యూరిటీ ఉండదు, వాళ్ళు రానివారు. మీరు వాళ్ళని నమ్మి తీసుకెళ్ళడం అనేది చాలా మూర్ఖత్వం. సో అట్లా కన్నయ్యలాల్ని చంపిన తర్వాత బీజేపీ శక్తులే చంపాయని చెప్పేసి వాళ్ళు ఒక నేరేటివ్ సృష్టించారు. అఫ్కోర్స్ అది ఫాల్స్ నేరేటివ్, మనం దాన్ని కౌంటర్ చేస్తాం. అదేవిధంగా ఈరోజు అంజాద్ ఖాన్ అనేటటువంటి ఈ మతోన్మాది కొండ మీదకి దూసుకెళ్ళడం, తీసుకొచ్చిన తర్వాత చాలా నీట్గా వాడిని ఏదో పోలీస్ స్టేషన్లో ఎవరికో కౌన్సిలింగ్ ఇవ్వడానికి తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి కూర్చోబెట్టారు. వాడిని అడిగితే పొంతలు లేని సమాధానాలు చెప్తున్నాడు. మా తాతయ్య పిలిచాడు. ఏ తాత పిలిచాడు నిన్ను? నానమ్మ కూడా అమ్మమ్మ కూడా పిలిచింది. వాడు పైన కొండ మీద ఏదో చేయడానికి కుట్రపడినాడు. వాడు కొండ మీద రంజాన్ రోజు వాడు ఒక ఉన్మాదావస్థలో వెళ్ళిపోయాడు. వాడు పిచ్చోడేం కాదు. పిచ్చోడని చెప్పించుకోవడానికి ఒక 6 నెలలు 7 నెలల ముందు లేదా 1 ఇయర్ ముందు నుంచి వాడు మానసిక రిలేటెడ్, సైకియాట్రిక్ రిలేటెడ్ ఆ మెడిసిన్స్ తీసుకోవటం, కౌన్సిలింగ్కి వెళ్ళినట్టు నటించడం, ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటారు. ఇప్పుడు మనం కూడా ఏంటంటే నమ్ముతాం, నమ్మకపోతే ఏం పీకుతాం? నమ్మాలి. ఇంకా మనం రోడ్ల మీదకి వచ్చి వాడిని కొట్టే పరిస్థితి లేదు. లా అండ్ ఆర్డర్ మనం చేతుల్లో తీసుకున్న అలవాటు హిందువులకి ఎవరికి లేదు. కొన్ని లా అండ్ ఆర్డర్ ఎవరి చేతుల్లో ఉందో వాళ్ళని నిజాయితీగా వాడిని ప్రశ్నించి ఇదంతా కూడా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకునే వీడు వచ్చాడనేది ప్రూవ్ చేయగలుగుతారని చేయరు. సింపుల్గా వాడికి మానసిక స్థితి బాగాలేదని చేతులు దులుపుకుంటారు. సో ఈజీ థింగ్ అది. అట్లా కాకుండా వాడిని నిజంగా వాడి మోటివ్ ఏంటి, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడు ఎన్ని రోజుల నుంచి ఇట్లా తర్ఫీదు తీసుకుంటున్నాడు మొత్తం తీసుకోవాలి. ఎందుకంటే వాడు పిచ్చోడు కాదు, వాడు పిచ్చోడు అని నమ్మిన వాళ్ళు పిచ్చోడు. సో ఇట్లాంటివి చాలా చాలా జరగబోతూ ఉన్నాయి. ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఈ సైకో శక్తులు ఎవరైతే మతోన్మాదులు, సైకో శక్తులు, ఇస్లామిక్ జిహాదీలు చాలా ప్రయత్నం చేస్తున్నాం. అలా నిన్న పాస్టర్ ప్రవీణ్ హత్యలో కూడా చూసాం. హత్య అని చెప్పేసి మొదలుపెట్టారు, చివరికి అది డ్రంక్ అండ్ డ్రైవ్ డెత్ అయింది. దాంట్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు పాస్టర్లు చాలా తీవ్రంగా మాట్లాడారు. సో వాళ్ళందరి ఉమ్మడి లక్ష్యం హిందుత్వ, హిందువులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులు, హిందుత్వ శక్తులు, హిందుత్వ వాణిని వినిపిస్తున్నటువంటి హిందుత్వవాదులు. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ ఎన్ని నాటకాలు, వాడు పిచ్చోడు కాదు, ఇటు పిచ్చోడనే తెలుస్తారు వాడు. నాకైతే నమ్మకం లేదు అతను ఏదో ప్రాపర్గా విచారణ చేసి వాడి వెనకాల ఉన్న మోటివ్ని ఏం చేస్తారని నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే వీళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయాలు వెలుకుంటాయి, వాళ్ళ ఓటు బ్యాంకులు పోతాయి. So I don't think so. వాడు పిచ్చోడనే ప్రూవ్ అవుతుంది. బట్ జాగ్రత్తగా ఉండాల్సింది మనమే. ఇప్పుడు బురదలో పంది ఉంటుంది, చూస్తాం కదా మనం, దాని పక్క నుంచి నడుచుకుంటూ వెళ్తామా? వెళ్ళాం. ఎందుకంటే అది తోక జాడిస్తుంది, లేదా ఒకసారి ఒళ్ళు విదిల్చుకుందంటే ఆ బురద మన నెత్తిన పడుతుంది. ఎందుకంటే మనం దూరంగానే జరుగుతాం, ఇట్లాంటి శక్తులకు దూరంగానే జరుగుతాం. ఈ కేసుని NIAకి అప్పచెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. Thank you.